హైదరాబాద్లో వినోదరంగానికి ఉన్న ఆదరణను దేశీయ సంస్థలు అవకాశంగా మలుచుకుంటున్నాయి. కేరళకు చెందిన Wonderla అమ్యూజ్మెంట్ పార్క్ భాగ్యనగరంలో అడుగుపెట్టింది. ఆదిభట్ల సమీపంలో 52 ఎకరాల్లో వాటర్ల్యాండ్ ఆధారిత ఉద్యానవనాన్ని ప్రారంభించింది. Wonderla పార్కు తమకు కొత్త అనుభూతిని పంచిందని పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ శివారు ఆదిభట్ల సమీపంలో భారీ వినోద వేదిక ప్రారంభమైంది. Wonderla పేరుతో ఏర్పాటు చేసిన అమ్యూజ్మెంట్ పార్కును మంత్రులు మహేందర్ రెడ్డి, చందులాల్ ప్రారంభించారు. సుమారు 250 కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు చేసిన ఈ థీమ్ పార్కును ఏడాదిన్నర కాలంలో పూర్తి చేశారు. ప్రస్తుతం 90% వినోద సాధనాలు Wonderla పార్కులో ప్రారంభమయ్యాయి. కేరళకు చెందిన Wonderla హాలిడేస్ లిమిటెడ్ సంస్థ కొచ్చి, బెంగళూరు తర్వాత మూడోదిగా హైదరాబాద్లో తమ విభాగాన్ని నెలకొల్పింది. నీటి ఆధారిత ఆటల విషయంలో Wonderla సరికొత్త అనుభూతి పంచుతోందని పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వారసుడకించి వచ్చాము, చాలా బాగుంది, ఎంజాయ్ చేసాం, ఎంజాయ్ చేయొచ్చు వచ్చినందుకు మాత్రం.
ఇది రోస్టర్ చాలా బాగుంది, కానీ చాలా భయం వేస్తుంది. కానీ ఒకసారి ఎంజాయ్ చేయాలి, అలాంటివి కూడా ఎలా ఎంజాయ్ చేస్తేనే చాలా బాగుంటుంది.
వారసుగూడ నుంచి వచ్చాను. నాకు ఈ Wonderla అంటే చాలా ఇష్టం. నేను చాలా రోజుల నుంచి థ్రిల్లింగ్గా ఉంటున్నాను.
అమ్యూజ్మెంట్ పార్క్ చాలా బాగుంది. ఈ విలేజ్లో పెట్టడం కూడా చాలా కొత్తగా ఉంది. హైదరాబాద్లో లివింగ్ పీపుల్కి చాలా దగ్గరగా ఉంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. వాటర్ రైడ్స్ పెట్టారు. రెయిన్ వాటర్ డాన్స్ డిస్కో అయితే చాలా బాగుంది. అదైతే చూడలేదు ఎప్పుడు, ఫస్ట్ టైం చూస్తున్నాం.
రికాయిల్ పేరుతో పిలువబడే కోస్టర్ 40 అడుగుల ఎత్తు, 6 రౌండ్ల ఇన్వర్షన్ కలిగి ఉంటుంది. ఈ యంత్రాన్ని నెదర్లాండ్స్ నుంచి ప్రత్యేకంగా తెప్పించారు. ఇండియాలోనే మొదటిదైన స్పేస్ థీమ్ ఫ్లయింగ్ థియేటర్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇది డిసెంబరు నాటికి సిద్ధమవుతుంది. Kids activity centre, kids rides, విభిన్నమైన వాటర్ రైడ్స్ వంటివి ఉన్నాయి.
నేను ఇక్కడ సైదాబాద్లో ఉంటాను. చాలా బాగుంది. ఇది ఎట్లా అంటే కంపేర్ టు అది ఓషన్ పార్క్, జలవిహార్ కానీ కంపేర్ చేస్తే ఇది చాలా చాలా బాగుంది అనమాట. సో నేను అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాను ఫ్యామిలీతో.
ఈ Wonderla నిజంగా వండర్ఫుల్ అండి. మేము ఎక్కిన ప్రతిదీ ఎగ్జైట్మెంట్, పిల్లలకు ప్రతిదీ ఎంతో వండర్ఫుల్ అనిపించిందండి. రియల్గా మా పిల్లలకి ఇది ఒక వండర్ఫుల్ ట్రీట్ సమ్మర్లో ఇది ఒకటి.
పిల్లలకి ఆడుకోవడానికి చాలా బాగున్నాయి. సమ్మర్లో ఇది ఒకటి పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ఆడుకుంటుంటే చూసుకుంటే తల్లిదండ్రులను చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
ఇక్కడ అసలు బయట ఎంత బయట నుంచి చూసినప్పుడు అంతే ఎంత ఏమంత ఎంజాయ్మెంట్ ఉన్నది అనుకున్నాము. కానీ ఇక్కడ అయితే రోలర్ కోస్టర్ ఎంజాయ్మెంట్ అయితే డిఫరెంట్ ఎంజాయ్మెంట్, ఎగ్జైట్మెంట్ చాలా. ఇంకేమేమి ఉన్నాయా, ఇంకేమేమి చేసామని చాలా డిఫరెంట్ హాలిడే ఫన్ అలా.
రోజుకు 10,000 మందికి ఆతిథ్యం అందించగలిగేలా 43 విశిష్టమైన రైడ్స్లో 25 ల్యాండ్ బేస్డ్, 18 వాటర్ బేస్డ్ రైడ్లు ఉన్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ వినోద సౌకర్యాన్ని బెంగళూరు, హైదరాబాద్లో ఒకే రోజు ప్రారంభించినట్లు వారు చెప్పారు.
Like a roller coaster and a space flying theater, and even the water rides are all very advanced rides. They use very less water compared to all the others. So a lot of advancements in amusement park technology. This is our latest park. The other park is almost 10 years old. So
నీటి ఆటలు, విభిన్నమైన అనుభూతిని కోరుకునే వారికి Wonderla ఒక మధుర జ్ఞాపకాలు పంచుతోంది.